Welcome to అలివేలు వంటకాలు. జొన్న ఇడ్లీలు ఎలా చేయాలో చెప్తానండి. ఒక కప్పు మినపగుండ్లు కడిగి నానబెట్టుకోండి. దానికి 2 కప్పులు, కొంచెం 1.5 కప్పులు జొన్నలు, పచ్చ జొన్నలు శుభ్రంగా కడిగి 8 గంటలు 9 గంటలు నానబెట్టేస్తే బాగుంటాయి. ఎందుకంటే జొన్నలు తొందరగా నానవు కాబట్టి. ఆ తర్వాత మనం కప్పు మినపగుండ్లలో ఒక హాఫ్ టీ స్పూను మినపప్పు మెంతులు వేసేయండి. శుభ్రంగా కడిగి నానబెట్టేసి 8 గంటల తర్వాత మళ్ళీ కడిగి శుభ్రంగా మినపప్పు జొన్నలు కడిగి మిక్సీ వేసుకోండి. మిక్సీ బాగా మెత్తగా, మినపప్పు మాత్రం బాగా మెత్తగా వేసేయండి. మనం ఇడ్లీలకి ఎలా వేస్తామో అలాగే మెత్తగా మినపప్పు వేసేయండి. ఆ తర్వాత అది ఒక గిన్నెలో తీసేయండి. అదే గిన్నెలో, అదే మిక్సీ గిన్నెలో మళ్ళీ జొన్నలు కూడా మనం మెత్తగా వేసేయండి. మరీ మెత్తగా కాదు, అలా అని బరకగా కాదు, మీడియంగా వేయండి. మనం ఇలా చూస్తే మనకి బరక అనేది కొంచెం తగులుతుంది నూకలాగా, ఆ విధంగా ఉండేటట్టు వేసేయండి. వేసి పిండి మొత్తం కలిపి బాగా కలిపేసి నైట్ మొత్తం పులవనీయండి. పిండి పులిసిన తర్వాత ఉదయం అయ్యేసరికి పిండిని చూడండి, కొంచెం పులిసి ఉంటుంది. పులిసిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని, మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి గంటితో. కలిపిన తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రకి కొంచెం ఆయిల్ రాసి మనం ఇడ్లీలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోండి. వేసుకున్న తర్వాత 12 నిమిషాలు ఉడకనియండి ఇడ్లీలని. 12 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ వెంటనే తీసేయకుండా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అలాగే ఉంచండి. కొంచెం చల్లారితే ఇడ్లీలు ఈజీగా వచ్చేస్తాయి. అలాగే వేడివేడిగా తీస్తే మనకి ప్లేట్లకి అంటుకుంటాయి. అందుకని కొంచెం చల్లారితే ఇడ్లీలు ఈజీగా వస్తాయండి. ఆ తర్వాత చూడండి, ఇడ్లీలు చాలా అంటే చాలా బాగుంటుంది. రెండోది, మనం ఇడ్లీలు వేసేటప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసిన తర్వాత కొంచెం నిమ్మరసం, ఒక 2-3 చుక్కలు నిమ్మరసం కానీ లేకుంటే కొంచెం చింతపండు కానీ వేస్తే ఇడ్లీ గిన్నె అడుగున తెల్లగా ఉంటుంది. చాలా అంటే చాలా తెల్లగా ఉంటుంది, అడుగు అంటుకోదు, నల్లగా అంటూ ఉండదు. ఆ తర్వాత ఇడ్లీలు చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా ఈజీగా కూడా వస్తాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. చూడండి, మెత్తగా కూడా ఉంటాయి. దీనికి మనం ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి కానీ లేకపోతే కారపొడి వేసుకొని కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. షుగర్ వాళ్ళకు బాగా పనికొస్తుందండి. ట్రై చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.